యోగ వాశిష్టంలోని మూడో ప్రకరణం అంటే ఉత్పత్తి ప్రకరణం ఈ సృష్టి స్థితి లయల గురించి, జగత్ యొక్క సృష్టి గురించి, ఇది ఎలా స్థితిని పొంది ఉంటుంది, అది ఎలా లయమవుతుంది అన్న దాని గురించి. అలాగే మనలో కూడా ఏంటంటే ఈ భావన ఉంటాయి కదా, దృశ్య భావన, ఈ దృశ్య భావన, ఈ జగత్ భావన ఉంటుంది కదా. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనకి ఏ దృష్టి ఉండదు, మెలకు వచ్చినప్పుడు ఈ జగత్ భావన ఏర్పడుతుంది కదా, ఈ దృశ్య భావన ఏర్పడుతుంది కదా. ఈ దృశ్య భావన గురించి చెప్తుంది అన్నమాట. ఈ దృశ్యం యొక్క ఉత్పత్తి ఎలా ఏర్పడింది అన్నది చెప్తుంది అన్నమాట ఈ ప్రకరణం అంతా కూడా. అందుకని మనిషి అంటే వ్యష్టిగా అంటే మన వ్యక్తిగా మన మనసు గురించి తెలుసుకోవాలి. వ్యక్తిగా మూడు విధాలుగా ఉంటుంది మనసు. మొదటిది ఏంటంటే జాగృతిగా. జాగృతిగా అంటే మనం మెలకువలో మనం చేసేవన్నీ కూడా జాగృతిలో చేసేవి. ఈ జాగృతిలో మన కర్మలు ఉంటున్నప్పుడు బాహ్య ప్రపంచ భావన ఉంటుంది, దేహ భావన ఉంటుంది, మనసు, ప్రాణం, చైతన్యం అన్నీ ఉంటాయి కదా జాగృత స్థితిలో. ఇది జాగృతి అని. ఈ జాగృతినే విశ్వుడు అంటారు. ఎందుకంటే తత్వం తెలుసుకోవాలంటే, ఈ జాగృతి గురించి తెలుసుకోవాలంటే ఈ జాగృతికి ఒక ఆకారం జాగృత పురుషుడు అని, దానికి ఒక నామం విశ్వుడు అని ఇవ్వటం ద్వారా మన తత్వాన్ని ముందు ముందు ఎన్నో సన్నివేశాల ద్వారా తెలుసుకుంటాం అన్నమాట. ఇలా నామం ఏర్పరిచింది, ఒక రూపం ఏర్పరిచింది. ఎందుకంటే కొన్ని సన్నివేశాలు, కొన్ని సంవాదాల ద్వారా తత్వం జాగృతి యొక్క స్థితుల గురించి ఇంకా లోతులో తెలుసుకోవటానికి జాగృత పురుషుడిని విశ్వుడు అంటారు. రెండవది స్వప్నం. మన నిద్రలోకి వెళ్ళినప్పుడు కొన్ని కలలు వస్తాయి కదా, ఆ స్వప్నంలో బాహ్య ప్రపంచ భావన ఉండదు, దేహ భావన ఉండదు, కానీ ఇంకా మనసు ఉంటుంది కదా. మనసు కొన్ని కొన్ని సంకల్పాలు, వికల్పాలు, మనసులో కొన్ని ఆలోచనలు స్వప్నంలోకి వస్తాయి కదా. అంటే మనసు ఉంటుంది, బాహ్య ప్రపంచ భావన ఉండదు, దేహ భావన ఉండదు, కానీ మనసు కొన్ని సంకల్ప వికల్పాలతో కొన్ని దృశ్యాలన్నీ వస్తూ ఉంటాయి కదా, దాన్ని స్వప్న పురుషుడు అంటాం. ఆ స్వప్నాన్ని స్వప్న పురుషుడు అని, స్వప్న పురుషుడిని తైజస్సుడు అంటారు. తైజస్సుడు ఎందుకంటే మన సాధారణంగా ఏమిటంటే మనకి ఏదైనా దృశ్యం కనపడాలంటే వెలుగు ఉండాలి, ప్రకాశం ఉండాలి, అలాగే మన కళ్ళు దాన్ని చూడాలి. అంటే జ్ఞానేంద్రియాలు ముఖ్యమైనది మన కన్ను. కన్ను అని చెప్తున్నప్పుడు జ్ఞానేంద్రియాల దృష్టితో చెప్తున్నాం అన్నమాట. మనకు వెలుతురు ఉండాలి, ప్రకాశం ఉండాలి, వెలుగు ఉండాలి, అలాగే కన్ను చూడాలి కదా మనకు జాగృతిలో అనుభూతి పొందాలంటే. కానీ స్వప్నంలో చూస్తే మనం నిద్రలో, చీకట్లో నిద్రలో ఉంటాం. నిద్రలో ఉండి స్వప్నంలో మనకి అన్ని దృశ్యాలు కనపడుతూ ఉంటాయి, కానీ ఎంత ప్రకాశవంతంగా కనపడతాయి? మరి కళ్ళు చూడట్లేదు, బయట వెలుగు లేదు, బయట వెలుగు లేదు, కళ్ళు చూడట్లేదు. ఆ రెండు ఉండేనే కదా దృశ్యం కనపడుతుంది. కానీ స్వప్నంలో రెండు లేకపోయినా దృశ్యం కనపడుతుంది కదా. అంటే అది మనోప్రకాశము అన్నమాట. దాన్ని మనోప్రకాశం అంటారు. ఆ ప్రకాశం ఎక్కడిది అంటే ఆ ప్రకాశాన్ని మనోప్రకాశం అంటారు. అందుకని తైజస్సుడు అంటారు అనమాట. అది కూడా తేజస్సుతో ఉంటుందని దాన్ని తైజస్సుడు అన్నది స్వప్న పురుషుడు అది. మూడవది ఏంటంటే సుషుప్తిలోకి వెళ్తాం, అంటే గాఢ నిద్రలోకి వెళ్తాం. గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు బాహ్య ప్రపంచ భావన ఉండదు, దేహ భావన ఉండదు, మనసు కూడా ఉండదు. గాఢ నిద్రలో ఇంక మనసు ఉండదు కదా, ఉండదు. కేవలం చైతన్యం, ప్రాణం ఉంటుంది. ఆ చైతన్యమే ఉంటుంది మనకి సుషుప్తిలో గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఆ చైతన్య స్వరూపంగా ఉంటాం మనం. ఈ మూడు స్థితుల్లో మనసు ఉంటుంది వెష్టిగా. ఇప్పుడు ధ్యానం చేస్తాం, మన ధ్యానంలో కూడా ఇదే వరుస క్రమం ఉంటుంది అన్నమాట. మన ధ్యానం చేసినప్పుడు ముందుగా మనం సుఖాసనంపై కూర్చున్నప్పుడు మనం ధ్యానం చేద్దామని మనం ముందుగా జాగృత ప్రపంచాన్ని చూస్తాం కదా, విశ్వడుని చూస్తాం, మనం విశ్వడిగా చూస్తాం. కానీ కళ్ళు మూసుకుని మన మనసుని చిత్తవృత్తిని నిరోధించుకుంటా, మనసులో ఆలోచనలు తగ్గించుకుంటా అలా మనసును శూన్యం చేసుకుంటాం కదా, అంటే స్వప్నంలో కొంత మనసు ఉంటుంది కదా, అలా ఈ మనసుని మనం శూన్యం చేసుకుంటా చిత్తవృత్తిని నిరోధించుకుంటూ వెళ్తాం. అంటే స్వప్నంలో ఏదైతే మనసు కొంత సంకల్పాన్ని వీటిని ఏర్పరచుకుంటుందో అవి వాటిని అనుభూతి పొందుతూ అవి తగ్గించుకుంటూ వెళ్తాం కదా. వెళ్ళి సుషుప్తి స్థితికి వెళ్తాం అన్నమాట ధ్యానంలో. సుషుప్తి స్థితి అంటే ఇంక అక్కడ బాహ్య ప్రపంచ భావన ఉండదు, దేహ భావన ఉండదు, మనసు కూడా ఉండదు. అంటే మనసును దాటిన ఒక మౌనస్థితికి వెళ్తాం. ఇంక మనసులో ఇంకే ఆలోచనలు ఉండవు, మనసు శూన్యంగా ఉంటుంది. అది బుద్ధి యొక్క అంతర్ముఖ ప్రయాణం, అది అంతరంగ ప్రయాణం ధ్యానం అంటే. లోతైన ధ్యానంలో పొందేది సుషుప్తి లాంటి స్థితి. కానీ సుషుప్తి గాఢ నిద్రకి ఈ ధ్యానంలో మనం ఆ స్థితికి వెళ్ళేదానికి తేడా ఏంటంటే, గాఢ నిద్రలో ఎరుకు ఉండదు, దాని గురించి ఎరుక ఉండదు. కానీ ఈ ధ్యానంలో దాని గురించి ఎరుక ఉంటుంది అన్నమాట. సుషుప్తి లాంటి స్థితే కానీ ఎరుక ఉంటుంది, దాని అనుభూతి పొందుతూ ఉంటాం కదా. అందుకని ఎరుకతో కూడిన సుషుప్తే ధ్యానము అంటే. ధ్యానపు లోతులోకి వెళ్ళేది ఎరుకతో కూడిన సుషుప్తి మాట. ఆ సుషుప్తి స్థితికే మనం వెళ్తాం. ధ్యానంలో జరిగేది ఇదే. అలాగే మనకు తెలియకుండానే ప్రతి మనిషి కూడా సుషుప్తిలో అదే స్థితికి వెళ్తాడు. మనం ధ్యానంలో సంకల్పించుకుని ఆ స్థితికి వెళ్ళకపోయినా రోజు జరిగేది సుషుప్తిలో అదే స్థితికి వెళ్తాం, కానీ ఎరుక ఉండదు. కానీ ధ్యానంలో ఒక ఎరుకతో ఆ స్థితికి వెళ్తాం అన్నమాట, మనసును శూన్యం చేసుకుని. ఇది వెష్టిగా, వెష్టిగా అంటే ఒక జీవుడిగా మనకి మనసు ఈ మూడు స్థితిలోనే ఉంటుంది. మొదటి స్థితి ఏమిటి జాగృతిలో? ఆ స్థితి పేరేంటే జాగృత పురుషుడి పేరు విశ్వుడు. రెండవది స్వప్న పురుషుడి పేరు తైజస్సుడు. మూడవది సుషుప్తి స్థితి అన్నాం కదా, గాఢ నిద్రలో ఉన్న స్థితి ప్రాజ్ఞుడు అంటారు. ప్రాజ్ఞుడు అంటే జ్ఞానస్వరూపంగా, ప్రజ్ఞాస్వరూపంగా, ఒక చైతన్య స్వరూపంగా స్థితి ఉంటుంది, దాన్ని ప్రాజ్ఞుడు అంటారు. మూడు మాట. ఇది వెష్టి మనసుగా. సమిష్టి మనసుగా, ఒక వెష్టి మనసుగా కాకుండా మనం సమిష్టి మనసుగా ఒక భావన పొందితే, అంటే విశ్వమంతా ఉన్న సమస్త జీవ నిర్జీవ పదార్థాలు అన్నిటికీ మనసు ఉంటుంది. మనుషులనే కాకుండా అన్ని జీవరాశులకి మనసు ఉంటుంది. అంటే వివిధ స్థాయిల్లో ఉంటుంది మనసు. వృక్షానికి మనసు ఉంటుంది, దానికి ప్రాణం, స్పందన అన్నీ ఉంటాయి. ఒక జడ స్థాయికి వెళ్తాయి, నిర్జీవ పదార్థాలకు వెళ్ళేటప్పటికీ ఒక జడ స్థితిలో ఉంటుంది అన్నమాట. ఈ సమిష్టి మనస్సు మన ధ్యానంలో కూడా సమిష్టి మనస్సుని అనుభూతి పొందొచ్చు. అది ఎలా అంటే మన ధ్యానంలో ఆ స్థితిని అనుభూతి పొందాలంటే బాహ్యంగా ఉన్న ఇదంతా ఆకాశంలోనే కదా ఉన్నది. బాహ్యంలో ఉన్నదంతా ఇది భూతాకాశం, అంటే పంచభూతాలతో ఏర్పడిన ఈ జగత్తంతా కూడా ఆకాశంలోనే ఉంటుంది. బాహ్యంలో ఉన్నదంతా భూతాకాశం. అది మనం కళ్ళు మూసుకుని చిత్తంలో కొంత ఆలోచనలు ఉన్నప్పుడు చిత్తాకాశాన్ని అనుభూతి పొందుతాం అన్నమాట. చిత్తంలో కొన్ని ఆలోచనలు ఉంటాయి, అవి కూడా ఆకాశంలోనే కదా ఉన్నది. ఇది భూతాకాశం. కళ్ళు మూసుకుని మన చిత్తాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు ఆ చిత్తాకాశం. అది చిత్తంలో ఏ ఆలోచన లేని స్థితి, అంటే మనసును శూన్యం చేసుకుంటే ఏ ఆలోచన లేని స్థితికి వెళ్తే చిదాకాశాన్ని అనుభూతి పొందుతాం అన్నమాట. అంటే సుషుప్తిలో ఏ స్థితి అయితే ఉందో ఆ చిదాకాశాన్ని మనం అనుభూతి పొందుతాం. ఇది భూతాకాశంగా మన కళ్ళు మూసుకుని చిత్తంలో కొంత అనుభూతి పొందుతున్నప్పుడు చిత్తాకాశంగా, పూర్తి చిత్త నిరోధం అన్నమాట. ఏ ఆలోచన లేని స్థితికి వెళ్తే అది చిదాకాశంగా, చిదాకాశాన్ని అనుభూతి పొందుతాం. ఇది ఒక వెష్టిగా మనలోనున్న ఆకాశాన్ని మనం అనుభూతి పొందుతాం. ఆకాశం అంటే శూన్యంగా ఉన్న స్థితి అని, అంటే మనసులో ఏ ఆలోచన లేని స్థితి అని చిదాకాశాన్ని అనుభూతి పొందుతాం అన్నమాట. ఇదేంటంటే మనకి ఒక కుండ, ఘటం అంటారు, కుండని ఘటము అంటారు. ఘటంలో ఆకాశం ఉంటుంది కదా, దాన్ని ఘటాకాశం అంటారు. ఘటం బయటంతా ఉన్నది మహాకాశం అన్నమాట. ఘటంలో ఉన్న ఆకాశం ఘటాకాశం, ఘటం బయట అంతా ఉన్నది మహాకాశంగా, విశ్వమంతా ఆకాశమే కదా మహాకాశంగా మనం తెలుసుకుంటే, ఇప్పుడు ఘటం అనుభూతి పొందుతుంది అనుకోండి, అంటే ఉపమానాల ద్వారా మన తత్వాన్ని ఇంకా బాగా తెలుసుకోవచ్చు అన్నమాట. ఉదాహరణలో ఉపమానాల ద్వారా. ఇప్పుడు ఘటం తనలో ఉన్న ఆకాశాన్ని అనుభూతి పొందుతుంది అనుకోండి, ఘటాకాశాన్ని అనుభూతి పొందుతుంది కదా. ఇప్పుడు ఘటం పగిలిపోతే ఏమవుతుంది? ఘటంలో ఉన్న ఆకాశం మహాకాశంలో కలిసిపోతుంది కదా. ఘటం పగిలిపోతే ఘటంలో ఉన్న ఆకాశం మహాకాశంలో కలిసిపోతుంది కదా. అలా ఇప్పుడు మనం వ్యక్తిగా మనం జీవుడిగా మన ఆకాశాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు, మన చిదాకాశాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు, అంటే ఘటం తనలో ఉన్న ఆకాశాన్ని అనుభూతి పొందుతున్నట్టుగా, ఘటం పగిలినప్పుడు ఎలాగైతే ఘటాకాశం మహాకాశంలో కలిసిపోతుందో అలా మనం ఇప్పుడు ఎంత చిదాకాశాన్ని అనుభూతి పొందుతున్నా నేను ధ్యానం చేస్తానన్న భావన ఉంటుంది, నేను అన్న భావన ఉంటుంది. అదే అక్కడ ఘటం అంటే అర్థం. ఘటం పగలటం అంటే అర్థం ఏంటంటే, ఘటం పగలటం అంటే అహం పోవటం, నేను అన్న భావన పోవటం అన్నమాట అక్కడ అర్థం. ఇక్కడ నేను అన్న భావన వదిలేస్తే అంత విశాలంగా ఉన్న మహాకాశాన్ని అనుభూతి పొందుతాం అన్నమాట. మహాకాశాన్ని ఎంత నేను అన్న భావన వదిలేస్తే అంతగా మహాకాశాన్ని అనుభూతి పొందుతాం అన్నమాట. ఇక్కడ అహం పోగానే నేను అన్న భావన పోగానే ఇంకా నేను ధ్యానం చేస్తాను భావన ఉండదు, ఇంకా దేహ భావన ఉండదు, నేను ధ్యానం చేస్తాను నేను అన్న భావనే ఉండదు. అంత అనంతంగా అలా మనం మహాకాశాన్ని అనుభూతి పొందుతాం అన్నమాట. మహాకాశాన్ని అనుభూతి పొందటం అని. ఇప్పుడు వెష్టిగా ఈ మనస్సు, కానీ సమిష్టిగా మనసు గురించి తెలుసుకుందాం. అంటే సమిష్టి మొత్తం విశ్వమంతా ఉన్న సమిష్టి మనస్సు, సమిష్టి మనసును కూడా మనం అనుభూతి పొందొచ్చు. ఎప్పుడైతే ఇలా మహాకాశాన్ని అనుభూతి పొందుతూ ఉంటామో, ఇప్పుడు వెష్టిగా ఇది నా మనస్సు, ఇక్కడ ఉన్న వాళ్ళందరం చేసుకుంటే ఇది సమిష్టి మనసు కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరి మనస్సు సమిష్టి మనసు ఇది. అలా విశ్వమంతా ఉన్న సమిష్టి మనస్సుని అనుభూతి పొందుతూ ఉంటే ఆ సమిష్టి మనసు ఎలా ఉంటుంది? సమిష్టి మనసు యొక్క జాగృత్ అంటే బయట విశ్వమంతా ఉన్న స్థూల ప్రపంచ భావన అంతా ఉంటుంది కదా. వెష్టి మనసుగా మనం విశ్వడు అనుకున్నాం, సమిష్టి మనసుగా అదే జాగృతిలో ఉన్న స్థితిని విరాట్ అంటారు. ఇక్కడ విశ్వడు ఎలాగో అక్కడ సమిష్టి మనసుగా జాగృతిలో ఉన్న స్థితిని విరాట్ అని, సమిష్టి మనసు యొక్క అంటే సూక్ష్మ శరీరాన్ని హిరణ్యగర్భుడు అంటారు, సమిష్టి మనసు యొక్క చైతన్య స్థితిని ఈశ్వరుడు అంటారు అన్నమాట. ఎలాగైతే వెష్టిగా మన జాగృత స్వప్న సుషుప్తి స్థితులు ఉన్నాయో, అంటే విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు ఇలా మూడు స్థితులు ఉన్నాయో, సమిష్టి మనస్సులో కూడా మూడు స్థితులు ఉంటాయి. అంత విశ్వమంతా ఉన్న స్వరూపం విరాట్ స్వరూపం. ఇక్కడ ఉన్నది ఇది మనకి విశ్వడిగా నేను అనుభూతి పొందేది, కానీ విశ్వమంతా ఇలా స్థూల ప్రపంచం ఉంటుంది కదా, అదంతా విరాట్ స్వరూపం అన్నమాట. స్థూల ప్రపంచం కాకుండా, స్థూల దేహం కాకుండా ఇంకా సూక్ష్మదేహాన్ని మనం భావన పొందితే అది సూక్ష్మ శరీరం అవుతుంది, అది హిరణ్య గర్భుని స్థితి అవుతుంది. అది ఇంకా కారణ శరీరం స్థితికి వెళితే ఈశ్వరుని స్థితి వస్తుంది. ఆ మూడు తెలియాలంటే ముందు మన దేహం గురించి తెలియాలి. దేహం మూడు శరీరాల కింద ఉంటుంది. అంటే స్థూల దేహం అని, స్థూల దేహం, సూక్ష్మదేహం, కారణ శరీరం అని మూడు శరీరాల కింద ఉంటుంది. ఇక్కడ స్థూల దేహం అంటే ఏమిటి? స్థూల దేహం అంటే ఈ సప్తధాతువులతో ఏర్పడిన ఈ దేహం స్థూల దేహం కదా, సప్తధాతువులతో ఏర్పడింది. అంటే నామం రూపం ఇవ్వగలిగేవంతా కూడా స్థూల దేహం ఏమండి. ఇది ఎలా అంటే పైకి కనిపించేదనే కాదు, ఇప్పుడు లోపల అవయవాలకు కూడా మన నామం రూపం ఇవ్వగలం కదా. అలా మన కళ్ళతో కనపడి నామం రూపం ఇవ్వగలిగే అన్నీ కూడా స్థూల దేహమే అవుతాయి మేడం. అంతా కూడా అంటే అన్ని జీవరాశుల్లో మనం నామం రూపం ఇవ్వగలిగేది అంతా కూడా స్థూలదేహమే అవుతుంది. ఇప్పుడు అవయవాల లోపల భాగం అంతా కూడా స్థూలదేహం కిందే వస్తుంది. ఇది మరి ఏది సూక్ష్మదేహం?
సూక్ష్మదేహం అంటే ఇలా మనకి కళ్ళతో కనపడదు, నామం రూపం ఇవ్వలేము మనం. మన కళ్ళతో కనపడేది కాదు, నామం రూపం ఉన్నది కాదు, ఈ సప్తధాతువులతో ఏర్పడింది కాదు. అది ఇప్పుడు స్వప్నంలో మనమే కనపడుతూ ఉంటాం కదా, మనం దృశ్యం అన్నీ కనపడుతూ ఉంటాయి కదా. స్వప్నంలో మనకు కనపడింది అది ఎలా ఏర్పడింది? ఈ పంచభూతాలతో ఏర్పడింది కాదు కదా, ఈ పంచభూతాలతో ఏర్పడింది కాదు. అలా స్వప్నంలో మన భావన పొందుతాం కదా, ఏదైతే భావన పొందుతామో ఆ సూక్ష్మ శరీరం. ధ్యానంలో మనల్ని ఊహించుకుని మన వివిధ లోకాల్లో సంచరించే స్థితులు ఇవన్నీ పొందేదంతా కూడా సూక్ష్మ శరీరం అన్నమాట. అంటే మన ఊహతో, కల్పనతో, ధ్యానంలో, సంకల్పంలో, స్వప్నంలో అనుభూతి పొందేదంతా సూక్ష్మ శరీరం అది. ఎందుకంటే మన స్వప్నంలో సూక్ష్మ శరీరం గురించి మనం తెలుసుకుంటాం, కానీ దాన్ని మన ధ్యానం సంకల్పంలో ఆ సూక్ష్మ శరీరంతోనే వివిధ స్థితులు అన్నీ కూడా మనం పొందవచ్చు అన్నమాట. సూక్ష్మ శరీరం అంటే మనసు, స్థూల శరీరం అంటే ఈ దేహం అన్నమాట. ఇందులో ప్రధానమైనది మనసే. మనసే ఈ భావన ఏర్పరచుకుంది, ఈ స్థూల దేహం మీద ఈ బాహ్య ప్రపంచ భావన ఏర్పరచుకుంది. ఇది రెండవది, ఇది సూక్ష్మ శరీరం అంటే. మూడవది అంటే కారణ శరీరం అని. కారణ శరీరం అంటే మనం సుషుప్తిలోకి వెళ్తాం. సుషుప్తిలోకి వెళ్తే ఇక్కడ స్థూల భావన లేదు, దేహ భావన లేదు, ఈ సూక్ష్మ భావన లేదు. సూక్ష్మ శరీరం అంటే మనస్సు, మనసే కదా స్వప్నంలో ఏర్పరచుకునేది అవన్నీ. మన ధ్యానంలో సంకల్పంలో అన్నీ ఏర్పరచుకునేది మనసే కదా. ఆ మనసు భావన కూడా లేదు. మరి ఏమైనాయి ఇవన్నీ కూడా? ఈ భావనలన్నీ జాగృత స్వప్నంలో భావనలన్నీ ఏమైపోయినాయి? సుషుప్తిలో లీనమైపోయినాయి, బీజాల్లోకి వెళ్ళిపోయినాయి. మళ్ళీ సుషుప్తిలో లీనమైపోయినాయి అంటే సుషుప్తిలో బీజాల్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళి మళ్ళీ స్వప్నంలోకి మెలకులోకి వచ్చినప్పుడు మళ్ళీ ఇవన్నీ కూడా మనం ఆ భావనలు పొందుతూ ఉంటాం. ఆ మూడవ దాన్ని కారణ శరీరం అంటారు. అంటే మనసు లేని స్థితి అది, మనం మనసును దాటిన స్థితి అది. సుషుప్తిలో బీజ రూపంలో ఉంటాయి. మళ్ళీ సుషుప్తి నుంచి బయటకు వచ్చినప్పుడు మళ్ళీ జాగృతిలోకి వస్తాం. దాన్ని కారణ శరీరం అంటారు మూడవది. మన వెష్టిగా చూస్తే కారణ శరీరం అది, కానీ విశ్వమంతా చూస్తే మహాకారణ శరీరం ఉంటుంది. వెష్టిగా ఇది స్థూలదేహం అంటే అర్థమైంది కదా. ఏది స్థూలదేహం? సప్తధాతువులతో ఏర్పడి నామం రూపం ఇవ్వగలిగేది. లోపల భాగాలైన అన్ని జీవరాశుల్లో కూడా మన సమస్త ప్రపంచంలో నామం రూపం ఇవ్వగలుగుతున్నాం. మన కళ్ళతో చూడగలిగేది నామం రూపం ఇచ్చేదంతా స్థూలదేహమే. మన చెట్టు లోపలికి వెళ్ళి అన్ని కొట్టి లోపల భాగాలన్నీ చూస్తాం అనుకోండి, ఇవ్వగలిగేవన్నీ స్థూలదేహమే. అలా అంటే కేవలం పై భాగం అనుకోకుండా. రెండవది సూక్ష్మదేహం అంటే, సూక్ష్మ శరీరం అంటే మనస్సు, మనసు మాట. అంటే స్వప్నంలో మనసే కల్పిస్తుంది కదా అది. సప్తధాతువులు ఏం అవసరం లేకుండానే మనసు కల్పిస్తుంది కదా. అంటే ఒక స్మృతులు జప్తి తెచ్చుకోవడం ద్వారాను, ఈ స్మృతులు ఈ జ్ఞాపకాల యొక్క అనుభవాల ద్వారాను, ఈ స్మృతులకి అనుభవాలకి సంబంధం లేకుండాను స్వప్నంలో కొన్ని వస్తూ ఉంటాయి కదా. మనకి శరీరాలు అన్నీ సృష్టించుకుంటూ ఉంటాం కదా, అది మనసు ఏర్పరిచేది, అది సూక్ష్మ శరీరం. మరి అలా ధ్యానంలో ఒక శరీరాన్ని మనల్ని మనం సృష్టించుకుని మనం హిమాలయానికి వెళ్ళినట్టు, కైలాసానికి వెళ్ళినట్టు అలా భావనలు ఎన్నైనా ఏర్పరచుకోవచ్చు కదా. అవన్నీ సూక్ష్మ శరీరం అన్నమాట. మనసు ఏర్పరచుకునేదంతా ఒక సంకల్పంతో ఉపాసనతో ఏది ఏర్పరచుకున్నా అవన్నీ సూక్ష్మ శరీరం అనేది. అంటే మనసు ఏర్పరచుకునే వాటిని సూక్ష్మ శరీరం అంటాం. ఇవన్నీ తేలిగ్గా అర్థం అవడం కోసం చెప్తున్నాను. అంటే ఈ రెండు భావనలు లేని ఒక సుషుప్తి స్థితి, అది కారణ శరీరం అని. అక్కడ సుషుప్తిని కారణ శరీరం ఎందుకన్నామంటే సుషుప్తిలో ఇవన్నీ బీజాల రూపంలో ఉంటాయి. స్వప్న జాగృతిలోకి వచ్చేటప్పటికి ఆ బీజం మహావృక్షాలు అయిపోతూ ఉంటాయి. అంటే అప్పుడు సంస్కారాల నుంచి అవే వృక్షాల్లాగా ఉంటా ఉంటాయి. అందుకని కారణ శరీరం అంటారు. ఇది వెస్టిగా. సమిష్టి మనసు చూద్దాం. సమిష్టి మనసుకి స్థూలదేహం ఏదవుతుంది? బాహ్యంలో కనపడే మనంతా జగత్తంతా స్థూలదేహం అవుతుంది. మరి దానికి సూక్ష్మదేహం, సమిష్టి మనసుకు సూక్ష్మదేహం ఏదవుతుంది అంటే అన్ని జీవరాశుల్లో ఉన్న నిర్జీవరాశుల్లో ఉన్న మనసు అవుతుంది కదా, మనసు అవుతుంది కదా.
ఆ మనస్సుని హిరణ్యగర్భుడు అంటారు. ఇప్పుడు ఇక్కడ మనస్సుని ఏమన్నాం? సూక్ష్మ శరీరాన్ని, స్వప్న పురుషుని ఏమన్నాం? తైజస్సుడు అన్నాం కదా. అంటే మనోప్రకాశం ఉంటుంది కాబట్టి బయట వెలుగు లేకపోయినా, కళ్ళు చూడకపోయినా మన స్వప్నంలో, కల్పనల్లో, మనకి సంకల్పాల్లో, ధ్యానంలో అంత ప్రకాశవంతంగా ఉంటుంది కదా, తైజస్సుడు అన్నాం. అక్కడ హిరణ్యగర్భుడు అన్నాం. అది హిరణ్యమయ స్థితి. హిరణ్యమయ అంటే బంగారం, ఓ ప్రకాశవంతమైన స్థితి. అది కూడా విశ్వమంతా కూడా ఉన్న సూక్ష్మ శరీరం మనస్సు, అది కూడా ప్రకాశవంతంగా ఉంటుంది, చైతన్య భరితంగా ఉంటుంది అన్నమాట. ఆ సమిష్టి మనసు భావనని హిరణ్య గర్భుడు అంటారు అన్నమాట. అది కూడా అంత ప్రకాశవంతమైంది, చైతన్యవంతమైంది అనేది అది హిరణ్య గర్భుడు. మరి విశ్వమంతా ఈ స్థూల దేహం కాకుండా, సూక్ష్మ దేహం కాకుండా ప్రళయం వచ్చి ఈ సృష్టి అంతా ఏర్పడిన సృష్టి అంతా ప్రళయంలో మహాకాశంలో లీనమైపోయింది అనుకోండి, బ్రహ్మంలో లీనమైపోయింది అనుకోండి, ఏం మిగులుతుంది? అప్పుడు స్థూలదేహం ఉండదు విశ్వంలో కూడా, సూక్ష్మంది ఏమి ఉండవు, బ్రహ్మంలో లీనమైపోయినాయి, దాన్ని ప్రళయం అంటాం కదా. అన్నీ లీనమైపోతే మిగిలింది కారణ శరీరం అవుతుంది. కానీ మళ్ళీ తిరిగి సృష్టిలో ఏర్పడుతున్నాయి కదా. మళ్ళీ తిరిగి సృష్టిలో ఏర్పడుతున్నాయంటే ఇవన్నీ ఎంతో కొంత బీజాలుగా సంస్కారాల రూపంలో అక్కడ కారణ శరీరంలో ఉంటున్నాయి. జగత్తంతా లేకపోయినా కానీ కొంత బీజ ఆది శక్తిగా కొన్ని సంస్కారాలు ఉంటున్నాయి అన్నమాట. వాటిలో కూడా ఉండటం వల్ల అది కారణం అవుతుంది మళ్ళీ తిరిగి సృష్టి ఏర్పడటానికి. అది కూడా దాటిన స్థితిని మహాకారణ శరీరం అంటాం మనం, పూర్తిగా బ్రహ్మమున స్థితిని అంటాం. ఈ మూడు అర్థమైన కదండి. వెష్టిగా స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, వెష్టిగా సమిష్టిగా స్థూల సూక్ష్మ కారణ శరీరాలు. ఇప్పుడు సమిష్టిగా స్థూల దేహాన్ని ఏమంటాం? విరాట్ స్వరూపము, విరాట్ అంటాం, విరాట్ స్వరూపం అని. విశ్వరూపాన్ని కృష్ణుడు విశ్వరూపాన్ని ప్రదర్శించడం అంటే విరాట్ స్వరూపాన్ని ప్రదర్శించడం అన్నమాట. సమిష్టిగా ఉన్నప్పుడు ఉన్న సూక్ష్మ శరీరాన్ని, మనస్సుని హిరణ్యగర్భుడు అంటాం. హిరణ్యగర్భుడు సమిష్టిగా ఉన్న దానిలోని కారణ శరీరాన్ని, అంటే స్థూలదేహం సూక్ష్మదేహం కాకుండా దీనికి అతీతంగా ఉన్న స్థితిని ఈశ్వరుడు అంటాం కదా. ఈశ్వరుడు అని ఒక పేరు పెట్టాం, దానికి వివిధ నామాలు ఉంటాయి, పురాణాల్లో వివిధ నామాలు ఉంటాయి. అది ఈశ్వర స్థితి అంటే. మనం ఈ ఆరు స్థితుల్ని కూడా మనం అనుభూతి పొందవచ్చు ధ్యానంలో. ఈ ఆరు స్థితుల్ని కూడా జాగృతి ఇలా అనుభూతి పొందుతున్నాం, మన నిద్రలోకి వెళ్తాం స్వప్నాన్ని అనుభూతి పొందుతాం, సుషుప్తిని మన ధ్యానంలో అనుభూతి పొందగలం. అలాగే మనం ఈ వెష్టి చిదాకాశాన్ని అనుభూతి పొంది మహాకాశాన్ని అనుభూతి పొందుతూ ఉంటే సమిష్టి మనసుని అనుభూతి పొందగలం. మనం ఎంత సమిష్టి మనసుని అనుభూతి పొందితే అంతలా వాటిని విశ్వంలో ఉన్న మూడు స్థితిని తెలుసుకోగలుగుతాం అన్నమాట. ఇవి అంటే మనం వెష్టిగా మూడుని, సమిష్టిగా ఆ మూడు. కానీ ఈ గ్రంథాల్లో ఎలా ఉంటుందంటే, గ్రంథాల్లో గురువు బోధిస్తున్నప్పుడు, వశిష్ఠుడే బోధిస్తున్నప్పుడు ఏ మనస్సు దృష్టితో బోధిస్తున్నాడని మనం తెలుసుకోవాలి. అంటే జాగృతి వ్యవహారాల గురించి చెప్తున్నప్పుడు ఈ జాగృత దృష్టితో బోధిస్తున్నట్టు, స్వప్న వ్యవహారాలు చెప్తున్నప్పుడు ఈ తైజస్ దృష్టితో బోధిస్తున్నట్టు, ఓ ప్రాజ్ఞుడి దృష్టితో, అలాగే సమిష్టి మనసు దృష్టితో బోధన తెలుసుకోవాలి మనం, ఏ దృష్టితో బోధింపబడిందని. ఇవి మనకి తత్వం బోధపడాలంటే ఏంటంటే ముందు మూడు తెలియాలి మనం. ముఖ్యంగా నిత్యం ఈ మూడిట్ల గురించి తెలుసుకుంటూ ఉండాలి. అన్ని సత్సంగాల్లోనే మనం నిత్యం కూడా మూడిట్ల గురించి తెలుసుకుంటూ ఉండాలి. ఒకటి ఏంటంటే నేనెవరు అని, నేనెవరు మొదటిది, నేను ఏమై ఉన్నాను, నేనెవరు అనేది మొదటి ప్రశ్న. రెండవది ఏంటంటే నేను ఏది కాదు, నేను ఏది కాదు, నేను ఎవరని తెలియాలి, నేను ఏది కాదు అని తెలియాలి. నేను ఏది కాదని తెలుస్తూ ఉంటేనే కదా నేను ఎవరని తెలుస్తుంది. మూడవది ఏంటంటే ఈ దృశ్యం ఏమిటి, ఈ దృశ్యం గురించి తెలుసుకోవాలన్నమాట. మన నిత్య అనుభూతి పొందేది ఇదే కదా. ఈ దృశ్యం గురించి తెలుసుకోవాలి. ఈ మూడింటి గురించి తెలుసుకోవటమే ఈ బోధ అంతా కూడా, తత్వబోధ అంతా కూడా. మన ఉత్పత్తి ప్రకరణం మొత్తం అంతా కూడా ఈ మూడింటి గురించి చెప్తుంది. తర్వాత ప్రకరణాలంతా కూడా.